Hello friends, welcome to Manitrixx. ఈరోజైతే మేము మీ ముందుకి చాలా హెల్దీ రెసిపీ తీసుకొచ్చానమాట. నేను రోజు తాగుతాను అండ్ చాలామంది అడుగుతున్నారు కదా, డిఎమ్స్ కూడా చేస్తున్నారనమాట, రోజు మార్నింగ్ నువ్వు ఏం తింటావు, ఏం తాగుతావు, ఇడ్లీ దోశ అనేది తింటావా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో నేను ఇడ్లీ దోశ తిననండి మార్నింగ్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతాయి అని చెప్పేసి. ఎందుకంటే మధ్యాహ్నం ఎలాగూ రైస్ అలా తింటాం కదా, సో అలా ఎక్కువైపోతాయి అని చెప్పి మార్నింగ్ అయితే నేను ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని నైటే నానబెట్టుకుంటాను అనమాట. ఒక ఫ్రూట్ కానీ ఒక యాపిల్, ఈరోజైతే డ్రాగన్ ఫ్రూట్ ఉండే అండ్ హాఫ్ యాపిల్, ఈ రెండు నైటే నానబెట్టాను అనమాట. డ్రై ఫ్రూట్స్ మొత్తం నైటే నానబెట్టేసి ఇప్పుడు మార్నింగ్ మిక్సీ చేసుకుంటాను అనమాట. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, P C O D, P C O S, thyroid and sugar వాళ్ళకి కానీ ఎవరైనా సరే ఈ డ్రింక్ తాగొచ్చండి. దీనివల్ల స్కిన్ గ్లో వస్తుంది, హెయిర్ ఫాల్ అవ్వడం అనేది తగ్గిపోతుంది, మీది విటమిన్స్ లోపం ఏమన్నా ఉన్నా కానీ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. నేను రోజు మార్నింగ్ ఇదే తాగుతా. కాకపోతే ఇందులో ఒకరోజు లీఫ్ వేస్తా, ఒకరోజు వెజిటేబుల్ వేస్తా, ఒకరోజు ఫ్రూట్ వేస్తా. ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు. కోకోనట్ మిల్క్ ఉంటే, కోకోనట్ వాటర్ ఉంటే కోకోనట్ వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ నైట్ నానబెట్టేసి క్యాప్ పెట్టేసి పెట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ తినే టైంకి తీసేసి మిక్సీలో వేసేసి ఇలా మనం ఏ ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ ఏది ఉంటే అది వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని కాస్త వాటర్ వేసుకొని మెత్తగా పట్టేసుకొని మిక్సీ చేసేసుకొని తీసేసుకోండి. కొంచెం మనకు జ్యూస్ టైప్ లాగా కొంచెం స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అసలు మీకు ఇది ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మర్చిపోరు కూడా. ఇప్పటికే ఇలాంటి జ్యూస్ చాలామంది తాగుతున్నారు అనుకుంటా కూడా. ఎవరైనా తాగుతున్న వాళ్ళు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను కూడా తాగుతున్నాను అని. సో మీరు కూడా ఇది ఒకసారి రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కాస్త తగ్గించుకొని తింటే చాలా better. Thank you everybody, bye bye.